Man of masses NTR కెరియర్లోనే dream project అంటే దానవీర శూరకర్ణ. ఆ మూవీ ప్లానింగ్ ఆల్రెడీ హోంబలే బ్యానర్లో ప్లాన్ చేస్తున్నారని ప్రచారం మొదలైంది. ఇంతలో సీన్లోకి దుర్యోధనుడు వచ్చాడు. అది కూడా మహాభారతంలో సాలిడ్ పాత్రే. తన తాత వేసిన సాలిడ్ రోల్స్లో ఈ పాత్ర కూడా హాట్ ఫేవరెటే. అయితే ఒకేసారి ఇటు కర్ణుడిగా అటు దుర్యోధనుడిగా ఎన్టీఆర్ బిజీ అయితే ఎలా ఉంటుంది? అచ్చంగా అదే జరగబోతుంది. యముడిగా భీముడిగా బాక్సాఫీస్ను షేక్ చేసిన ఎన్టీఆర్ డ్రాగన్ లో దుర్యోధనుడిగా కనిపించబోతున్నాడా? అది పూర్తిగా డ్రగ్ మాఫియా సౌత్ ఏషియా బ్యాక్డ్రాప్తో రాబోతుంది. అసలు మన మెథాలజీతో కనెక్షన్ ఉందని ఎన్నడూ ప్రచారం జరగలేదు. అలాంటిది సడన్ గా దుర్యోధనుడి పాత్ర ఎందుకు సీన్లోకి వస్తుంది? త్రివిక్రమ్ మేకింగ్ లో కార్తికేయుడిగా కనిపించనున్న ఎన్టీఆర్ పూర్తిగా మైథాలజీలకే పరిమితమవుతున్నాడా? Take a look.
Triple R Devara హిట్ల తర్వాత ఆ రేంజ్ ప్రాజెక్టుగా పట్టాలెక్కింది డ్రాగన్. మధ్యలో వార్ 2లో గెస్ట్ రోల్ని లెంతీగా మార్చి సెకండ్ హీరోగా మారిస్తే ఆదిత్య చోప్రా మీదున్న గౌరవంతో ఆ మూవీ చేశాడు ఎన్టీఆర్. ఏది ఏమైనా ఇప్పుడు డ్రాగన్తో జూన్లో దాడి సాలిడ్గా ఉండేలా ప్లాన్ చేసుకున్నాడు ఎన్టీఆర్. అయితే లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే డ్రాగన్లో ఎన్టీఆర్ దుర్యోధనుడిగా కనిపించబోతున్నాడని తెలుస్తుంది. నిజానికి దుర్యోధనుడే మళ్ళీ మనిషిగా పుట్టాడా? అలా జరిగే ఛాన్స్ లేదు. ఎందుకంటే తనకి మహాభారత యుద్ధంలోనే మోక్షం దొరికింది. లేదంటే దుర్యోధనుడి అంశగా ఇంకేదైనా మైథలాజికల్ టచ్ ఉందో కానీ మొత్తానికి ఆ పాత్రలో ఎన్టీఆర్ కనిపించడం కన్ఫర్మ్ అయింది. మైథలాజికల్ మూవీలో దుర్యోధనుడిగా ఎన్టీఆర్ కనిపిస్తాడంటే అర్థం ఉంది. కానీ డ్రాగన్ మూవీ పానాసియా సినిమాగా తెరకెక్కుతున్న mafia action drama. Mostly Japan, China, Korea, Indonesia, Malaysia gangsters బ్యాక్డ్రాప్కి north east India కనెక్షన్తో సరికొత్త జోనర్లో సినిమాను తీస్తున్నాడు ప్రశాంత్ నీల్. ఇదే ఓ రకంగా సర్ప్రైజింగ్ జోనర్. ఇంతవరకు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో పూర్తిగా నార్త్ ఈస్ట్ ఇండియాను చైనా, కొరియా, జపాన్, ఇండోనేషియా, మలేషియాకు కనెక్ట్ చేసే సబ్జెక్ట్తో సినిమాలు రాలేదు. అలాంటి ప్రయత్నం పానాసియా లెవెల్లో డ్రాగన్ మూవీ టీం చేస్తోంది. అందుకు తగ్గట్టే కొరియన్ నటుల్ని 8 మందిని తీసుకుంటున్నారని కూడా ప్రచారము జోరందుకుంది. అంతవరకు బానే ఉంది. కానీ ఈ జోనర్కి ఇండియన్ మైథాలజీ ఫిగర్ దుర్యోధనుడికి కనెక్షన్ ఏంటన్నది రివీల్ కాలేదు. అలా అని ఇందులో దుర్యోధనుడి పాత్రలో గద పట్టుకుని ఎన్టీఆర్ ఏం కనిపించడు. కానీ తనది ఆ పాత్రని పోలిన పాత్ర, లేదంటే ఆ పాత్ర ప్రేరణతో డిజైన్ చేసిన రోలా అన్నది కన్ఫర్మ్ కాలేదు. ఏది ఏమైనా ఇందులో తన పేరు కూడా దుర్యోధ అని తెలుస్తోంది. లేకపోతే ఆ పాత్రని మరెవరూ సినిమా టైటిల్గా వాడొద్దని ఎందుకు ప్రశాంత్ నీల్ టీం దుర్యోధ టైటిల్ని రిజిస్టర్ చేస్తుంది? అక్కడే చాలా వరకు డ్రాగన్ మీద ప్రచారం నిజమేమో అనేలా ఉంది.